Audio Jungle. Audio Jungle.
రండి, దేవుని యొక్క లేఖన భాగాల్లో దైవ వాక్యాన్ని మనం విందాం. సంఖ్యాకాండము 6వ అధ్యాయంలో 2వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. దయచేసి అందరూ కూడా మీ యొక్క గ్రంథాలు తెరిచి మరి దేవుని మాటలు ఉదయం పరిశుద్ధాత్ముడు మన మదిలో మన యొక్క హృదయంలో నింపుకొనుటకు మనం సిద్ధపడదాం. 6వ అధ్యాయం 2వ వచనం, పురుషుడే కాని స్త్రీయే కాని యెహోవాకు నాజీరగుటకు ఎవరైనాను మొక్కుకొని తన్ను తాను ప్రత్యేకించుకొని ఎడల. చాలు. ఈ ఉదయం మనం దేవుని వాక్యాన్ని వింటున్నాం. నాజీరు చెప్పండి, ఏమండి? నాజీరు అనే కొత్త విషయాన్ని మనం తెలుసుకున్నాం. నాజీరు అనగా దేవునికి మనం అంట ప్రత్యేకించబడటం, లేదా దేవునికి మొక్కుబడి చేసుకోవటం. చాలా జాగ్రత్తగా వినాలి. నాజీరు అనగా లోకములో మనుషులలో నీవు ప్రత్యేకించబడాలి. ఇక దేవుని కొరకే మాత్రమే ఆ వ్యక్తులు ఉంటారు. దేవుని కొరకు ప్రత్యేకమైన విధానాలు వారు కలిగి ఉండాలి. నాజీరు చేయబడినటువంటి వారిలో ఉన్నటువంటి మొదటి లక్షణం ఏంటంటే ద్రాక్షారసమునైనను మద్యములనైనను ద్రాక్షారసం తొక్కు కూడా తినవు. జాగ్రత్తగా అందరూ కూడా. అమ్మా ఏమండి, ద్రాక్షారసము దేనికి సూచన అంటే మత్తు రావటానికి. పాశ్చాత్య దేశాల్లో ద్రాక్ష ప్యూర్ వైన్ అంటే ముందు కాదు, ద్రాక్షాలను దంచక కొన్ని నెలలు, ఒక 4-5 నెలలు అలా దాన్ని స్టోర్ చేస్తే దానిని కొంచెం తాగితే ఏమొచ్చుద్దండి? మత్తుగా ఉంటుందట, మత్తుగా ఉంటుంది. అందుకనే ఈ నాజీరు చేయబడిన వ్యక్తులట ఆ ద్రాక్షారసమునైనను ఇది మత్తు కలిగిస్తుంది కాబట్టి మద్యమునైనను మానవులను, ద్రాక్షారసము చెరకనైనను మద్యము చెరకనైనను త్రాగవలదు. ఏ ద్రాక్షారసమైనను పచ్చివి గాని ఎండినవి గాని తినవలదు. అతడు ఉండు దినములన్నీ పచ్చికాయలే గాని పై తోలే గాని. అసలు అంటున్నాడు, అయ్యా ద్రాక్షావల్లిలో నుండి పుట్టిన ఏ పండు తినకూడదు. మీకు ఒక మాట చెప్పాలి, పామ్స్ అంటే అంటాం, దగ్గర దగ్గర 12 రకాల మట్టలు, కొబ్బరి మట్టలు, తర్వాత మనం ఖర్జూర మట్టలు, తర్వాత దబ్బ మట్టలు, ఈత మట్టలు. మట్టలు అనే సంతతి కంటండి 12 రకాలు ఉన్నాయంట. ఇవన్నీ కూడా 12 రకాలు కూడా ఒకే జాతికి చెందినవే. అలాగే ఇక్కడ అంటాడు, ద్రాక్షారసం సంబంధించిన ద్రాక్ష చెట్టులో నుండి వచ్చిన ఏది నువ్వు తినకూడదు, తినకూడదు. అది ఎండు ద్రాక్ష అయినా ఎర్ర ద్రాక్ష అయినా, ఈ మధ్య ఇంతలా ఉంటుంది ద్రాక్షకాయ, మీరు చూసారో లేదు ఏమండి? ద్రాక్ష సంబంధించినటువంటి వాటికి ఏది ముట్టుకోకూడదు అంటూ పైన పచ్చికాయలే గాని తోలే గాని ద్రాక్షావల్లి నుండి పుట్టినది తినవలదు. ఏది కూడా ద్రాక్ష జాతికి సంబంధించిన ఏది కదా, కిస్మిస్ అని, సీడ్లెస్ అని, దాంట్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. మనకు తెలిసినవి తక్కువ. ఇంకా కొన్ని హైదరాబాద్ ఆ ప్రాంతాలు ఎక్కువ పండుతూ ఉంటాయి ద్రాక్షలు, అటంతా కూడా ఎక్కువ పండుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ యొక్క నాజీరు చేయబడిన వ్యక్తి ద్రాక్ష చెట్ల నుండి వచ్చిన ఏమి ముట్టుకోకూడదు. ఎందుకంటే అది మత్తుని కలిగిస్తుంది కాబట్టి, అది ఒక మైకాన్ని కలిగిస్తుంది కాబట్టి దానిని ముట్టకూడదు. ఎప్పుడంట అతడు ఎప్పటి వరకైతే మొక్కుబడి చేసుకున్నాడు, దేవునికి ప్రతిష్ఠితుడు కనుక, దేవుని కొరకు ప్రత్యేకపరచబడిన వాడు కనుక వాటి జోలికి వెళ్ళకూడదని చెప్తున్నాడు. తర్వాత అతడు నాజీరుకు మొక్కుకొన్న దినములన్నిటికీ ఏమండి, మొదటిగా ఏంటంట, ద్రాక్ష సంబంధమైన ఏ పండు, ఏ ఎండుదైనా పండు, పచ్చి ద్రాక్షలు తినొచ్చా, ఎండు ద్రాక్షలు తినొచ్చా? ఏమండి ఎన్నండి, కిస్మిసులు తినొచ్చా? కిస్మిసులు కూడా ఎక్కడి నుంచి వచ్చినాయి? అవునండి కదా. ఇలా దేన్ని నువ్వు తినకూడదు. నాజీరు చేయబడిన వ్యక్తిలో మొదటిగా ద్రాక్ష సంబంధించినది ముట్టకూడదు. నెంబర్ 2, అతని తల మీద మంగళ కత్తి. ఎన్ని దినాలు పిచ్చోళ్ళలాగుండా ఒకవేళ ఈడ్చుకుపోని, కొంతమంది తల ఈడ్చుకుపోతా ఉంటుంది ఏమండి, అతని తల మీద మంగళ కత్తి పెట్టకూడదు. ఎందుకు తెలుసా? అతడు ప్రతిష్ఠితుడు.
అతడు ప్రతిష్ఠితుడు, యెహోవాకు ప్రతిష్ఠితుడు కాబట్టి అతని తల మీద. తర్వాత సంగతి ఏంటి సార్ అంటే మగవాళ్ళు అంటున్నాడు, రే మగవాళ్ళు ఆడవాళ్ళు వేషం వేసుకోకూడదు, ఆడవాళ్ళు మగవాళ్ళు వేషం వేసుకోకూడదు, ఆడవాళ్ళు కత్తిరించుకోకూడదు, బైబిల్ చెప్పుద్ది. సార్ జోసెఫ్ తమ్మి దగ్గరికి వెళ్ళి మేము గుండు కొట్టించుకొచ్చుకున్నామంటే, సార్ బైబిల్ చెబుతుందండి గుండు ఆడది కొట్టించుకోకూడదు అంట స్త్రీ. బైబిల్ చెప్పే మాట, బైబిల్ సిద్ధాంతం ఏంటంటే ఆడవారు తలను బోడిగా చేసుకోకూడదు, మగవాళ్ళు మాత్రం చక్కగా ఇటు పక్కన ఇటు పక్కన చెక్కేస్తున్నారు. ఇప్పుడు మనవాళ్ళు ఇటుంట్లా ఇటుంట్లా. ఒక అయ్యగారు అన్నాడు, ఏంటి ఇటు తల పందికొక్కు తినేసినట్టు ఉంది. ఒక అయ్యగారు నిజంగా వాక్యం చెబుతున్నాడు, ఈ అంచు ఉండట్లా, ఈ అంచు ఉండట్లా. ఏమంటే ఏమైంది ఈ అంచులు? గన్యాలు కనుక చెక్కుతారు కదా, గన్యాలు చెక్కుతున్నప్పుడు చూశారు మీరు, చక్కగా చెక్కుకుంటూ వస్తారు. కానీ పురుషుడు చక్కగా తల కట్ చేసుకోవాలి. కానీ దేవునికి ప్రతిష్ఠితుడైన నాజీరు చేయబడిన వ్యక్తి తన తలను కొరికించుకోకూడదు. అంటే మంగళ కత్తి అతని తల మీద వేయకూడదు. ఎందుకంటే దేవునికి ఆయన ప్రత్యేకించుకున్నాడు, ప్రతిష్ఠించుకున్నాడు. కాబట్టి నా దేవుని కొరకు ఒక ప్రత్యేకమైన స్థానాన్ని, ఏమండి, ద్రాక్ష రసమును గాని, ద్రాక్ష పండులు గాని, ద్రాక్షల్లో తయారైన దేవుని అతను ముట్టుకోకూడదు. ఎందుకంటే దేవుడు ఏర్పాటు చేయబడిన నియమం అది. రెండవదిగా అతడు మరి మంగళ కత్తిని అతని తల మీద వేయవలదు. అతడు యెహోవాకు తన్ను తాను ప్రత్యేకించుకున్న దినములన్నీ నెరవేరు వరకు ప్రతిష్ఠితుడై తన తల వెంట్రుకలను ఎదుగనీయవలెను. దాన్ని కట్ చేయకూడదు, ఎదగనీయాలి. ఎంత ఎదిగినా ఒకవేళ గూళ్ళు పెట్టినా, ఒకడు పిచ్చోడి మీరు చూసారు ఎప్పుడైనా? పిచ్చోళ్ళు స్నానం ఉండదు అంటే తెలియదు కదా, స్నానం చేయాలనే విషయం వాడికి తెలియదు కాబట్టి కొన్ని గడ్డాలు తలలు గూళ్ళు కట్టేసినట్టుగా అలాగ ఉండలు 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 ఉంటుంది. ఉండలు ఉండలు ఉండా ఏమండి, శుభ్రపరచుకోవాలి తప్ప దాన్ని మంగళ కత్తి అనేది తన యొక్క తల మీద వేయకూడదని దేవుడు చెబుతూ ఉన్నాడు. ఇంకా అంత మాత్రమే కాకుండా అతడు దేవునికి ప్రతిష్ఠితుడు కాబట్టి, దేవునికి సమర్పించుకున్నాడు కాబట్టి, మూడోది అతడు ప్రత్యేకముగా నుండును దినములన్నిటిలో. మూడవది శవము. ఈడెళ్ళి శవాన్ని పట్టుకోకూడదు. ఎవరండి చెప్పాలి? ఇక్కడే ఉన్నారా మీరు? ఇక్కడే ఉన్నారు? కూరతాకల దగ్గర ఉండారా?
చెప్పండి, మొదటిది ఏంటండి? ద్రాక్ష చెట్లుగా పండ్లు గాని ద్రాక్షారసం గాని దానిపై తోలు గాని ముట్టకూడదు. నెంబర్ 2, అతని తల మీద క్షౌరపు కత్తి కానీ క్షౌరం చేయించుకోకూడదు, తల కొరికించుకోకూడదు, మంగళ కత్తి వేయబడకూడదు. నెంబర్ 3, శవాన్ని ముట్టితే కూడా వాడు అపవిత్రుడైపోతాడు, ఆ వ్రతం చెడిపోతాడు, ఆ దీక్ష భగ్నం అయిపోద్ది. అందుకనే మూడవ నియమం ఏంటంటే శవాన్ని ముట్టుకోకూడదు, శవాన్ని తాకకూడదు. అందుకని అక్కడ చెబుతున్నాడు, అతడు యెహోవాకు ప్రత్యేకముగా నుండి దినములన్నిటిలో తన దేవుని మీద కట్టబడిన తల వెంట్రుకలు అతని తల మీద నుండును గనుక అతని తల్లి గాని తండ్రి గాని సహోదరుడు గాని. ఒక చిన్న మాట, అయ్యా మంచిదే, ఈ నాజీరు చేయబడిన వ్యక్తి తండ్రి చనిపోతే తలగొరువు పెట్టాలిగా, తల్లి చనిపోతే తలగొరువు పెట్టాలిగా, సహోదరుడు చనిపోతే తలగొరువు పెట్టాలి కానంటే మేబీ మోస్ట్లీ అంటాడు అతను పెట్టకూడదు, లేదా పరిస్థితులు ఒకవేళ అనుకూలించకపోతే కూడా అక్కడ చెప్తున్నాడు, తన దేవుని మీద కట్టబడిన తల వెంట్రుకలు గనుక అతని తండ్రి గాని తల్లి గాని సహోదరుడు గాని చనిపోయిన వారిని బట్టి తన్ను తాను అపవిత్రపరుచుకొన జాలదు. అపవిత్రపరుచుకోకూడదండి. ఏమండి, వాళ్ళు ఎవరైనా చనిపోయినా ఇతను తల కొరికించుకోకూడదు, తల మీద క్షౌరపు కత్తి వేయకూడదు. ఎందుకంటే దేవునికి ప్రతిష్ఠితుడు కాబట్టి, దేవుని దగ్గర మొక్కుబడి చేసుకున్నాడు కాబట్టి, దేవునికి సంబంధించిన ప్రతినిధి కాబట్టి ఇతను దేవుని కొరకే నియమించబడాలి. అంతేగాని తల మీద ఏమి పడకూడదు అంటే తండ్రి చనిపోయినా, తల్లి చనిపోయినా, సహోదరుడు చనిపోయినా చేయకూడదని దేవుని వాక్యం చెబుతుంది. అంతేకాదు, ఇంకా ఆయన అంటాడు, అతడు ప్రత్యేకముగా ఉండు దినములన్నీ అతడు యెహోవాకు ప్రతిష్ఠితుడుగా ఉండెను. ఒకడు అతని యొక్క హఠాత్తుగా ఉండు వాని తల అపవిత్రపరచబడిన అతడు ఒకవేళ ఇన్ కేస్ ఎవరు లేకపోతే, ఒకవేళ ఆయన తల పెడితే, తల కొరికించుకుంటేనట అతడు 7 దినములు ఏం చేయాలంట చూడండి, 7వ దినమున తన తల కొరికించుకొనవలెను. 8వ దినమున అతడు 2 గోలనైనను పావురం పిల్లనైనను యాజకుని దగ్గర తీసుకుని వచ్చి యాజకుడు దహన బలిని అర్పించి
పాపి అయినందున వారి నిమిత్తం
వాని నిమిత్తము ప్రాయశ్చిత్తము చేసి వాని తలను పరిశుద్ధపరచవలెను.
ఆ దినమున వాని
మరియు తాను ప్రత్యేకముగా ఉండు దినములన్నీ యెహోవాకు ప్రత్యేకించుకుని అపరార్థ బలిగా ఏడాది గొర్రె పిల్లను తీసుకుని రావలెను.
మరలా
రక్త సంబంధమైన తల వెంట్రుకలు గనుక వ్యర్థమైనవి. ఏమండి? 13వ వచనం, నాజీరు ప్రత్యేకముగా ఉండు దినములు వారిచ్చిన విధి ఏదనగా ప్రత్యేక
వారిని తీసుకుని అప్పుడతడు దహన బలిగాను నిర్దోషమైన ఏడాది మగ గొర్రె పిల్లను పాప పరిహారార్థ బలిగాను నిర్దోషమైన ఏడాది ఆడు గొర్రె పిల్లను సమాధాన బలియగు నిర్దోష
తీసుకుని ఆ ఆ ఉమ్, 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 ఆ ఆ ఆ ఆ ఒకవేళ ఎలాంటి మరి పొరపాటున గనక మరి హఠాత్తుగా ఎవరైనా చనిపోతే అలా చేస్తే దానికి ప్రాయశ్చిత్తము చేయాలని చెబుతూ ఉన్నాడు. 21వ వచనం చూడండి, అక్కడ అంటాడు, మ్రొక్కుకొనిన తనకు కలిమి కొలది ఇచ్చు. మీరు నాజీరైనందున యెహోవాకు
చేయవలసిన దాని గురించి విధి
తాను మ్రొక్కుకొన్న మ్రొక్కుబడి చొప్పున
నాజీరును గూర్చిన విధిని బట్టి ఇదంతయు చేయవలెనని చెప్పు.
చేయవలనని చెప్పుమని దేవుడు చెప్పాడు. కాబట్టి నాజీరు అనగా ఏంటండి చెప్పండి? ప్రత్యేకించబడటం. నాజీరు అనగా ప్రతిష్ఠించుకోవటం. ప్రతిష్ఠించుకోవటం అంటే ఏంటి చెప్పండి? ఇక ఆ పని కోసమే ఉండాలి. లేదా నాజీర్ అనగా మొక్కుబడి, ప్రతిష్ఠించుకోవటం, ప్రత్యేకించబడటం. కాబట్టి మూడు విషయాలు దాంట్లో చెప్తున్నాడు. ఒకటి, ద్రాక్షారసము గాని మద్యమును గాని ముట్టుకొనకూడదు. రెండోది ఏంటండి? అతడు తన మీద మంగళ కత్తి వేయకూడదు. మూడోది ఏంటి? శవమును ముట్టకూడదు.
Audio Jungle. Audio Jungle.